శుభ సాయంత్రం అండి అందరికీ. అసలు ఈ రోజు నేను ఆయిల్ వేసిన తర్వాత ఎన్ని పెత్తనాలు చేశానో, షాప్ షాప్కి పెత్తనాలు చేసుకుంటూ వచ్చాను అనమాట. వచ్చేసరికి అసలు సాయంత్రం అయిపోయింది, బాగా పొద్దుగూకిందండి, చలి కూడా స్టార్ట్ అయింది. ఇంకా ఆయిల్ అయితే అయిపోయింది మనది. అందుకని మళ్ళీ కోకోనట్ ఆయిల్ గానుగలో తీసుకొని అక్కడ నుంచి ఉసిరికాయలు అక్క దగ్గరికి వచ్చి ఆ అక్క దగ్గర ఉసిరికాయలు ఒక 25 కేజీలు తీసుకొని అక్కడ రేగ్గాలు ఉన్నాయి, వాటిని కూడా టేస్ట్ చేశాను అనమాట. పుల్ల పుల్లగా ఉన్నాయి చిన్న రేగ్గాలు. ఒక సిస్టర్ హైదరాబాద్ నుంచి కొబ్బరి నూనె కావాలంటే ప్యూర్ది అది కార్గోలో వేసి ఇంటికి వచ్చేసరికి మన కోసం విజయవాడ నుంచి ఒక సిస్టర్ వెయిట్ చేస్తున్నారు అనమాట ఆయిల్కి. ఇంకా ఆమె వచ్చిందనమాట. ఇప్పుడు దాకా కూర్చున్నారు పాపం, మనం లేవని వచ్చిందాక ఆవిడకి కూడా ఆయిల్ ఇచ్చి కొంచెంసేపు మాట్లాడి రేగ్గాలు అవి కోసుకొని సరదాగా అక్కడ నుంచి మా అక్క ఫోన్ చేసింది, గులాబీ పూలు ఉన్నాయి రేపు ఆయిల్ చేయాలిగా రమ్మని. సరే రేపు తీసుకొచ్చే రేపే ఉన్నాయని చెప్పి ఈ రోజు పువ్వులు అన్నీ సేకరిద్దామని వెళ్ళాను అనమాట. అసలు చెట్టుకు ఉన్నాయి ఫ్రెండ్స్, అసలు ఎంత మంచిగా ఉన్నాయో. వైట్ గులాబీ, పింక్, ఇంకా నాటు గులాబీ బోల్డ్ అని ఉన్నాయి. అసలు 2 డేస్ నుంచి ఫోన్ చేస్తున్నారు రావే అని. నేను ఆయిల్ చేసేటప్పుడు ఫ్రెష్గా కోసుకొస్తానక్క, ఇప్పుడు ఎందుకు సున్నిపిండిలో కూడా కావాలని చెప్పి అట్లా అమ్మోళ్ళ ఇంటికి వదినోళ్ళ ఇంటికి అట్లా పోయి ఇద్దరు ముగ్గురు ఇళ్లలో కోసుకొని వచ్చానమాట. ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర బాగుంది, అసలు ఎంత బాగుందో చూడండి మందారం అను నాటు గులాబీ. వీలైనంత వరకు ఈ రోజు పువ్వులు మొత్తం సేకరించుకున్నా, రేపు మిగిలిన అన్ని తీసుకొచ్చి ఆయిల్ అయితే ప్రిపేర్ చేసేయాలి. ప్రతిరోజు లాగే ఈ రోజు కూడా చెప్తున్నానండి, ఆయిల్ కావాల్సిన, సున్నిపిండి కావాల్సిన, సోపులు కావాల్సిన ఎవరైనా సరే వాట్సాప్ పెట్టండి. ఫోన్ అయితే లిఫ్ట్ చేయను. వాట్సాప్ కూడా రోజు మొత్తం ఒకసారి రిప్లై ఇస్తానండి నైట్. ఇప్పుడు చూపించింది అంతా బయట వరకే, ఇంట్లో వర్క్ కూడా చేసుకోవాలి కదండి, అందుకని అర్థం చేసుకొని వాట్సాప్ చేయండి. Bye bye.